నీకు నీకేమవుతాడు?
మా సొంతం అన్ననే సార్. చిన్నప్పుడు మొత్తం మా ఘోరంగా చేసిండు. మాకు అడవిలో తీసుకుపోయి ఆ కాయలు తెంపుకోరా వద్దాం చెల్లె అని తీసుకుపోయి మొత్తం నాకు ఖరాబ్ చేసిండు. మా ఇద్దరు ముగ్గురు చెల్లెలను ఖరాబ్ చేసిండు. కొట్టి ఖరాబ్ చేస్తాడు, మళ్ళీ ఉరికొస్తాడు. మర్చిపోయినాక వస్తాడు, మొత్తం ఖరాబ్ చేస్తాడు. ఇక భార్యలు ఉండగా కూడా ఖరాబ్ చేసిండు మాకు. ఖరాబ్ చేసి ఇక మళ్ళీ వచ్చిండు. మొన్న నాకు పెళ్ళి అయినప్పుడు మా చిన్న చెల్లెలు గింత గింత ఉన్నారు. ఇప్పుడు వాళ్ళ ఇద్దరిని ఇంత ఇంతనే ఉన్నారు. వాళ్ళకు కూడా ఖరాబ్ చేస్తే లేవలే, కిందికెళ్ళి లేవలే. ఉడుకు నీళ్ళు పోసి బతికిచ్చిన మా పొరగాళ్ళకు. మా ముసలమ్మను పింఛని పైసలు తీసుకొద్దామని తోలుకోపోయిండు. కాలువలో వేసిండు, కళ్ళు బలగొట్టిండు, మొత్తం ఖరాబ్ చేసిండు. బరి బాత వేసిపోయిండు, కాలువలోనే వేసిపోయిండు సార్. అట్లా పరిస్థితి చేసిండు. మళ్ళీ మా నాయనను కొట్టి మొత్తం కాళ్ళు ఇరగొట్టిండు. మా చిన్నమ్మను కూడా చేత రేపు కడుపు గింత ఉండే ఈ పండుకుందాం రా అని మా చిన్నమ్మను దర్ర అయితే ఖరాబ్ చేసు అంట. దండం పెడతారా కొడక వద్దు, నేను నీ కన్న బిడ్డ తల్లిను నాకు ఎట్లా చేస్తావురా, నీ దండం పెడతా అని ఉరికిపోయిందంట.
కన్న తల్లి కూడా ఓర్వలే.
అట్లా చేస్తాడు సార్ వాడు, మంచిగుండడు.
మీ అమ్మ చేసిన కూడా చెప్పు.
మా అమ్మ అయితే నాకు ఉండాలి, కానీ మా చిన్నమ్మనే అట్లా చేసిండు. మొత్తం
మీ అమ్మను కూడా అని చెప్పి అంటారు కదా, ఎవరిని వదిలిపెట్టలేదు అంటున్నారు కదా.
అందరినీ ఖరాబ్ చేసిండు సార్, మొత్తం ఖరాబ్ చేసిండు. మొత్తం చెల్లెలను కూడా వదిలిపెట్టాలి, సొంతం తోడబుట్టిన చెల్లె కూడా ఖరాబ్ చేసిండు. వాడిని చంపినా కూడా అయ్యో అనలే, నేను నాకు బాధ కూడా అనిపించలే, మంచిగా చస్తుండు అనుకున్నాం మేము. అట్లా చేసిండు మాకు.
అంటే అతని మీద అందరూ దాడి చేస్తుంటే మీరు కూడా ఉన్నారు అక్కడ?
ఉన్నాం సార్, మేము ఉన్నాం, చస్తుంటే మంచిగా చావని అనుకున్నాం. అట్లా చేసిండు. అంత ఆగం చేసినాక ఏమంటాం సార్ మేము, ఏం చేస్తాం చెప్పు.
Okay okay.
అట్లా చేసి మొత్తం మా ఘోరంగా చంపిపోయి మా నాయనను అయితే కాళ్ళు చెట్టుకు గట్టి ఉరికిపోయిండు చంపి.
అంటే మీ నాన్న చంపిండా?
చంపలే సార్, కాళ్ళు చేతులు ఇరగొట్టి కట్టిపోయిండు. కట్టిపోగానే తెల్ల రంగ పోంజంగానే నేను ఉరికిపోయి నేను ఇడ్చిన కాళ్ళు అట్లా కొట్టిండు మా నాయనను. మా నాయన దర్ర అయితే చచ్చిపోవు. నేను పోయి 10,000 కట్టి బాగా చేపించిన మా బాపుకు.
ఓకే.
మొట్ట సైగో సార్ వాడు. ఒక్క ఆడ మంచిగా కనపడితే ఆమె కళ్ళు వేసుకుంటాడు, ఖరాబ్ చేస్తాడు సార్. దర్శాలు చేస్తాడు సార్. అడవ చేసి దారంగా అచ్చగుంటిగా చంపుతాడు సార్. అడవిలో తీసుకోపోయి ఎట్లా అన్నా తీసుకోపోతే పిలుచుకోపోతాడు, కానీ చంపేస్తాడు. వాడు పెద్ద సైకో. చూసినాం సార్. ఆడలు మా ఆడలు మాకు కూడా మా మనసు మాకే సార్. ఎంతగా భరించాలి. ఒక్క ఆడలు పోని, రెండు ఆడలు పోని, ముగ్గురు ఆడలు పోని, ఒక వాయి వరుసలు ఇక్కడ చెల్లెళ్ళుకుంటా ఆ వాయి వరుసలు ఆడదానికి మొత్తం ఖరాబ్ చేసిండు. వీడు ఇట్లే చేస్తాడు, మమ్మల్ని చంపేస్తాడని ఆడలం కలిసి అందరం కలిసి సార్ వానికి చంపేసినాం. ఇక వాని.
మరి ఇప్పుడు చట్టంకి అంటే చట్టాన్ని చేతిలోకి తీసుకోవద్దని చెప్పి అంటారు కదమ్మా, మరి ఎందుకు ఇట్లా మరి ఎవరికైనా పోలీసులకు కానీ ప్రభుత్వానికి ఇట్లా చెప్పాల్సిన అవసరం ఉంటుంది కదా, మీరు ఎందుకు చట్టాన్ని చేతిలోకి తీసుకొచ్చారు?